Hi friends, welcome to my channel Smart SRP Vlogs. ఈరోజు ఈ వీడియోలో మంచి క్వాలిటీ బ్లడ్ లైన్ కలిగిన బ్రీడర్కి వచ్చినటువంటి పుంజులను అయితే మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి ఒక్క వీడియో అందరికంటే ముందుగా నోటిఫికేషన్ ద్వారా మీకైతే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మీరు చూస్తున్న పుంజు రంగు వచ్చేసి కాకినెమిలి ఫ్రెండ్స్, గట్టి నెమిలి కూడా అంటారు అనుకుంటున్నాను. అలాగే దీని వయసు వచ్చేసి 20 నెలలు ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా దీని ఎత్తు చూసుకున్నట్లయితే 22 అంగుళాలు ఉంటుంది. దీని బరువు చూసుకున్నట్లయితే 4 కేజీలన్నర వరకు ఉండొచ్చు ఫ్రెండ్స్. అలాగే మంచి కసిగల కోడిపుంజు ఫ్రెండ్స్, మంచి యాక్టివ్గా అయితే ఉంటుంది. ఫుల్ కండిషన్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ సంక్రాంతికి అయితే మీరు మంచి బిగ్ రేంజ్కి అయితే ఆడుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజు రంగు వచ్చేసి కోడికాకి ఫ్రెండ్స్, కోడికాకి ఫ్రెండ్స్. గట్టి కాకి కూడా అంటారో లేదో నాకైతే తెలియదు. ఏ ఏ కలర్ అంటారో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే దీని వయసు వచ్చేసి 20 నెలలు ఉంటుంది ఫ్రెండ్స్. దీని హైట్ వచ్చేసి 22.5, 23 వరకు ఉండొచ్చు ఫ్రెండ్స్. దీని వెయిట్ వచ్చేసి 3.5 నుంచి 4 వరకు ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మంచి పోట్లాటగలదు ఫ్రెండ్స్. అలాగే దీని కండిషన్ కూడా ఫుల్ కండిషన్లో ఉంది ఫ్రెండ్స్, మంచి యాక్టివ్గా ఉంటుంది. ఇంకా వీటి యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే మినిమం 30,000 నుండి 35,000 వరకు ఉంటుందని చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. కొద్దిపాటి డిస్కౌంట్ కూడా. మీలో ఎవరికైనా పుంజు నచ్చితే, కావాలని ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నోటిఫికేషన్లో నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా వస్తుంది ఫ్రెండ్స్.